హాయ్ ఫ్రెండ్స్, మన devika farms లో సూరిబాబు అయితే లేటెస్ట్ గా రెండు ఆవులు తీసుకుని వచ్చాడు కదా. నిన్న సాయంత్రం ఆవులకు పాలు తీస్తున్నప్పుడు ఈ ఆవు తాలూకు పరిస్థితిని అబ్జర్వ్ చేసి సూరిబాబు అయితే ఆవును బయట కట్టించాడండి. Dairyfarm పెట్టేటప్పుడు మనం ప్రతిదీ ఖచ్చితంగా దగ్గరుండి అయితే అబ్జర్వేషన్ లో ఉండాలి. ముఖ్యంగా సూలు ఆవులు కొనేటప్పుడు మాత్రం జరభద్రం సుమా. కొన్ని సందర్భాల్లో లోపల ఉన్న దూడని డెలివరీ అవ్వడానికి ఆవు అయితే కష్టపడుతూ ఉంటుంది. ఆవుకు బలం లేనప్పుడు అప్పుడు అది పుష్ చేస్తున్నప్పుడు దూడను మనం బయటికి లాగే ప్రయత్నం అయితే చేయాలి. అయితే ఈ రోజు మార్నింగ్ 4 o'clock కి సూరిబాబు దగ్గరుండి అయితే ఈ ఆవు డెలివరీ అయితే చేయించాడండి. ఫీమేల్ calf అయితే జన్మనిచ్చింది. ఫీమేల్ calf అయితే చూసారు కదా, చాలా బాగుంది. మంచి బ్రీడ్ సెమన్ అయితే వేయించడం జరిగిందన్నమాట. దీనికి ఆవు డెలివరీ అయిన తర్వాత చేయాల్సిన కొన్ని ముఖ్యమైన పనులు అయితే ఇప్పుడు చూడండి. డెలివరీ అయినటువంటి చిన్న calf ని ఆవు దగ్గర తీసుకుని వచ్చి పెట్టాలి. ఆవు ఆ calf ని నాకడం వలన ఆ calf అనేది మొత్తం పొడిబారుతుందండి. అలాగే ఆ calf తాలూకు స్మెల్ అనేది ఆవు ఎప్పుడు రికగ్నైజ్ చేసుకుని ఉంటది. ఇలా చేయడం వల్ల 1000 దూడల్లో ఉన్న ఆవు అయితే తన దూడను దాన్ని జ్ఞాపకం చేసుకోగలదు. తన దూడను తన దగ్గరికి తీసుకొని రాగానే ఆక్సిటోసిన్ రిలీజ్ చేసి మనకు చక్కని పాలిస్తుందండి ఆవు. అలాగే కొన్నిసార్లు కాన్పు కష్టమైనప్పుడు మనం సొంత ప్రయోగాలు చేయకుండా డాక్టర్ గారిని అయితే పిలవాలి. ఆవు దూడ సేఫ్ గా ఉన్నాయి. డెలివరీ అయిన అరగంటలో జున్నుపాలు అయితే తాగిపించడం జరిగింది దూడకి. అలాగే దూడకి టీటీ ఇంజెక్షన్ కూడా వేయడం జరిగిందండి. ఆవుకైతే లిమిటెడ్ గా ఫీడ్ పెట్టి బెల్లాన్ని అయితే తినిపించడం జరిగిందండి. మరి కాఫీ ఆవుకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఇస్తా ఉంటానండి. Stay tune guys.